అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ. సనాతన ధర్మప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, ఎవరికైనా స్వప్నాలు కలలు వస్తే అవి ఎంతవరకు నమ్మవచ్చు, ఎంతవరకు మనకు మనసు చేసే మాయ అనే దాని గురించి ఇవాళ మనం మాట్లాడుకుందాం. మిత్రులారా, ముందుగా మనకు కలలు వచ్చేది నిద్రలో. ఈ నిద్ర మనకు జాగృతావస్థ, స్వప్నావస్థ, సుషుమ్నావస్థ అని చెప్పేసి అని మూడు రకాలుగా ఉంటుంది. ఇప్పుడు ఏ అవస్థలో వచ్చిన కలలు మనం నమ్మవచ్చు అనే దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాం. తర్వాత కలలు మూడు రకాలుగా ఉంటాయి. అవి రోగమున్న వాళ్ళకు వచ్చేవి, కపవాత పితాలు అదుపు తప్పి మనకు శరీరం రోగగ్రస్తమైనప్పుడు కూడా కలలు వస్తాయి అవి. తర్వాత మనం భావించినవి, దర్శించినవి, విన్నవి, చూసినవి ఉంటాయి కదా. ఇప్పుడు మనకి ఈ ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటల్లో మన పెద్ద మెదడులో ఏవైతే మనకు మనం చూసినవి, విన్నవి, చేసినవి, మనసు బాగా నిలబడ్డవి ఏవైతే ఉన్నాయో, ఈ మనస్సు నిలబడ్డప్పుడు ఈ మనసు చేసే మాయ, విన్నది చేసింది బాగా విన్నది ఉంటుంది కదా, అవి కూడా స్వప్నాలు లాక్కొస్తాయి. తర్వాత మనకు పూర్తిగా కూడా శూన్యమైనప్పుడు ఇవి యాదృచ్ఛికంగా జరిగిపోతుంటాయి అన్నమాట. ఈ యాదృచ్ఛికంగా జరిగిపోయేటివి కూడా స్వప్నాలుగా వస్తాయి అన్నమాట. ఈ మూడు రకాలుగా ఉంటాయి. ఈ మూడు రకాలుగా ఉన్నప్పుడు మనము ఎలాంటి కలలు వస్తే ఇవి మనకు ఒక మన గు మంత్రాది దేవత నుంచి వచ్చిన సిగ్నల్ లాగా అని చెప్పేసి అనుకోవచ్చు అనే దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాం. మిత్రులారా, స్వప్నాలు ఎలా ఉంటాయి అని చెప్పేసి అంటే నాకే జరిగిన అనుభవం కూడా చెప్తాను నేను. నాకు దాదాపు నేకు ఇప్పుడు నాకు ఉన్న వయసుకి నేను ఒక పదిహేను ఇరవై సంవత్సరాలు తీసేస్తే నాకు అప్పుడు నేను ఏదో మన బా యుక్త వయసులో ఉన్నప్పుడు కూడా నేను సుందరకాండ బాగా విన్నాను. నేను మా మధ్యాహ్నం టైము సుందరకాండ విని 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 ఇంకా సుందరకాండ ప్లే అవుతూనే ఉంది. నేను పడుకున్నాను. పడుకున్నప్పుడు నాకు హనుమంతుల వారి కలలు వచ్చారు. నాకు నాకే హనుమంతుల వారి కలలు వచ్చారు అనమాట. హనుమంతుడు కలవారు వచ్చినప్పుడు నా ఫ్రెండ్ ఉన్నాడు పక్కన, అరే నాకు ఇట్లా వచ్చిందిరా అని చెప్పేసి అంటే, పడుకునే ముందు వరకు సుందరకాండనే విన్నావు కదరా, అది న్యాచురల్ అని చెప్పేసి అని, యాజ్ ఏ సైన్స్ అని చెప్పేసి అని మేము దానికోసం డిస్కషన్ చేసుకున్నాం. మేము ఇంకా అందులో మాయల పడలేదు. నాకు సాక్షాత్ హనుమంతుడు వచ్చేసి నా కలలు కనిపించిండు, నేను ఒక దివ్య పురుషుణ్ణి, నేను అంత మహాపురుషులు నాకు కలలు వచ్చారని చెప్పేసి మేము అట్లా ట్రాన్స్లోకి వెళ్ళలేదు. నేను బాగా లాజిక్ అర్థం చేసుకోండి. నాకు అడ నాకే జరిగిన అనుభవం ఏంది అని చెప్పేసి అంటే, నేను పడుకునే ముందు వరకు బాగా సుందరాకాండ వినడం వల్ల నా మనసు దానిపైన నిలబడింది. మనసు నిలబడ్డందుకు ఈ మనసు యొక్క మాయ ఎలా ఉంటుంది అని చెప్పేసి అంటే, నేను నిద్రపోయిన తర్వాత హనుమంతుడు నాకు దర్శనమిచ్చినట్టు నాకు కల వచ్చింది.
అంటే మనం దాని అంత మనసు పెట్టి విన్నాం. సుందరాకాండ అనేది నేనంత మనసు పెట్టి వినడం వల్ల అదే నాకు స్వప్న దర్శనం ఇచ్చిందనమాట. దీన్ని మనసు చేసే మాయ అంటారనమాట. ఇప్పుడు మీ నేను విన్నది కావచ్చు, మీరు బాగా ఆలోచించింది కావచ్చు, మీకు ఏదన్నా ఒక ఇష్టదేవత కావచ్చు, లేకపోతే ఏదన్నా ఒక ప్రాంతం కావచ్చు, ఒక మనిషి కావచ్చు, ఏదైనా సరే మీరు దాన్ని బాగా ఆలోచించారు. పడుకునే ముందు కావచ్చు, లేకపోతే ఆ రోజు కావచ్చు, లేకపోతే అంతకు ముందు రోజు కావచ్చు, మీ మనసులో ఏదైతే బాగా మనస వాచ కర్మన బాగా దాన్ని మననం చేసుకుంటారో, దాన్ని తలుస్తారో తప్పకుండా మనసు మాయ చేస్తుంది మిత్రులారా. మీకు స్వప్నంగా రా వచ్చే అవకాశాలు నూటికి తొంభై తొమ్మిది శాతం వచ్చే మాయలు ఇవే. స్వప్నం వచ్చింది అని చెప్పేసి అంటే మనసు చేసే మాయ అని చెప్పేసి అని అర్థం చేసుకోండి. జగద్గురు శంకరాచార్యులు కూడా స్వప్నాలకు పెద్ద ప్రాధాన్యత ఇవ్వకండి, ఇవి మాయా అని చెప్పేసి అని చెప్పిండు అనమాట. ఇప్పుడు అర్థమవుతుంది కదా మీకు. తర్వాత రోగంతో ఉన్న వాళ్ళకు కూడా వస్తుంటాయి కలలు. చాలా వరకు కూడా ఈ కపవాత పితాలు అదుపు తప్పినప్పుడు స్వప్నాలుగా వాళ్ళకు పరిపరి విధాలుగా అనిపిస్తుంటాయి అన్నమాట. వాళ్ళకి పీడ కళలు ఎక్కువ రావడము, తర్వాత వచ్చేసి ఏదైనా చూసినట్టు భయపడినట్టు కలలు రావడము, లేకపోతే ఏదో వాళ్ళను ఇష్టమైన వాళ్ళు, లేకపోతే ఇంకేదైనా కానీ వాళ్ళే విధంగా ఏదైనా మంచి చేసినట్టు లేకపోతే హాని చేసినట్టు సంథింగ్ is there ఇట్లా అవుతుంటాయి అన్నమాట. స్వప్నాలు రోగగ్రస్తం ఉన్న వాళ్ళకు కూడా వస్తాయి. తర్వాత యాదృచ్ఛికంగా కొన్ని జరుగుతాయి. ఇవి ఎలాంటివి అని చెప్పేసారంటే, ఒక మంత్రాది దేవతను పూర్తిగా నువ్వు సాధన చేసేటప్పుడు ఒక స్థాయికి వెళ్ళిపోయిన తర్వాత ఆ మంత్రాది దేవత ఒక పరంపర, ఈ పరివార దేవతలు, తర్వాత నువ్వు ఒకవేళ నిజమైన మంచి గురు పరంపరలు ఉంటే నీ గురు పరంపరలు, నీ గురుదేవులు కూడా ఏదైనా ఒక సమయంలో యాదృచ్ఛికంగా యాదృచ్ఛికంగా నీకు వచ్చేసి చిన్న హింట్ మెసేజ్ ఇవ్వడానికే ఇస్తుంటారు. ఈ కళను మనము తొందరగా మర్చిపోలేమన్నమాట. ఇది స్వప్నము ఒకవేళ వస్తే యాదృచ్ఛికము అని చెప్పేసి అంటారు. ఇది నూటికి వన్ పాయింట్ పాయింట్ అని చెప్పేసి అని మనం అనుకుంటాం కదా, జీరో పాయింట్ వన్ పాయింట్ అని చెప్పేసి అని అంత తక్కువ స్థాయిలో వస్తాయి. అంత ఎవరికి అంత తొందరగా రావు ఇవి. ఆ మంత్రాది దేవత మీద నీకు పట్టు వచ్చి, మంత్రాది దేవత మీద నీకు మంత్ర అధికారం వచ్చిన తర్వాత గురు పరంపరకు కానీ మంత్రాది దేవత కానీ ఆ లోకానికి నువ్వు కనెక్ట్ అయిన తర్వాత వాళ్ళు చేసే సహాయానికి ఇవి వస్తాయి. చాలా అంటే చాలా రేర్గా వస్తాయి. నువ్వు చేస్తున్న మంత్రాది దేవత గురించి మాత్రమే ఒక స్థాయి వచ్చిన తర్వాత వస్తే నమ్మవచ్చు, కానీ ఎక్కువ నమ్మొద్దు అని చెప్పేసి అని నేను మరీ మరీ చెప్తున్నాను అనమాట. నువ్వు కొద్దో గొప్ప సాధన చేసి ఉండాలి, ఆ దేవతకు నువ్వు కనెక్ట్ అయి ఉండాలి. మొదలు పెట్టంగానే రావడము మనసు చేసే మాయ.
ఒక స్థాయి నీ సాధన ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత నీకు ఆ లోకాల నుంచి సిగ్నల్స్ కొన్ని కొన్ని మనకు కావాల్సినవి కూడా ఇస్తుంటారనమాట సిగ్నల్స్. ఆ సిగ్నల్స్ వస్తే మనకు కొన్ని నమ్ముకోవచ్చు. అర్థమవుతుంది కదా. ఇవి మరి ఎప్పుడు వస్తాయి అని చెప్పేసి అంటే జాగృత అవస్థ ఉంది కదా, జాగృత అవస్థలో కావచ్చు, స్వప్నావస్థలో కావచ్చు, ఈ రోగగ్రస్తమైనవి మనసు చేసే మాయవి వస్తుంటాయి. ఈ రోగగ్రస్తమైనవి తర్వాత మనసు చేసే మాయ, స్వప్నావస్థ, జాగృతి, స్వప్నావస్థ, ఈ రెండు అవస్థల్లో ఈ కళలు మొత్తం ఎక్కువ వస్తుంటాయి అన్నమాట. మనం డీప్ స్లీప్, మనకి ఇంద్రియాలు కూడా నిద్రపోయకుండా పని ఎట్లా చేస్తుంటాయో మనకు ఆ మనసు కూడా నిద్రపోవాలి. గాఢ నిద్ర అంటాం అనమాట. గాఢమైన నిద్రలో సుషుమ్నావస్థలో మనకు ఆత్మ మాత్రమే చైతన్యంతో ఉంటుంది. మన ఆత్మ ఉంటుంది కదా, మన లోపల ఉన్న జీవాత్మ మాత్రమే చైతన్యంతో ఉంటుంది. ఆ జీవాత్మ పరమాత్మతో కనెక్ట్ అయినప్పుడు మాత్రమే మీకు ఉన్నతమైన కళలు రావడము, మీకు ఆ దేవీ దేవతల కళలు రావడము, యాదృచ్ఛికంగా మీకు జరగబోయే భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో కొన్ని విషయాలు కూడా, వర్తమాన కాలంలో కొన్ని విషయాలు కూడా కొంతమందికి తెలుస్తుంటాయి అన్నమాట. ఈ ఈ యాదృచ్ఛికంగా స్వప్నావస్థ పూర్తిగా కూడా మీరు సుషుమ్నావస్థలో ఉన్నప్పుడు వస్తే మీరు నమ్మవచ్చు. మరి ఇవి మీరు ఎట్లా డీకోడ్ చేసుకుంటారు అని చెప్పేసి అంటే, మనకు పండుకునే కాలం ఉంది కదా, తొమ్మిది గంటలు, పన్నెండు గంటలు, మూడు గంటలు అని చెప్పేసి అని ఇవి యానాలు అంటారు అనమాట. యానము అని చెప్పేసి అంటే మొదటి యానము, రెండవ యానము, మూడవ యానము అంటారు. అట్లా మూడవ యానం అని చెప్పేసి అంటే తెల్లవారుజామున మూడు గంటలకు వచ్చే సమయము మినిమం ఉంటుందన్నమాట. అంటే తెల్లవారుజామున వచ్చే కలలు ఎక్కువ మీ మనకి నిజమయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి అని చెప్పేసి అంటే అప్పుడు సుషుమ్నావస్థలో ఉంటుంది జీవుడు. అర్థమవుతుంది కదా మీకు. జాగృత అవస్థలో నిద్ర పోయినప్పుడు మాత్రమే మనము కొద్దో గొప్ప మెకులవుతూ ఉంటూ ఉంటాం. మనకి దీన్ని కూడా నిద్రని మనము ఏదో సైన్స్లో కూడా ఇప్పుడు ఉన్న ఆధునిక సైన్స్లో కూడా అంటారు అనమాట. ప్రతి ఒక్క గంటన్నరకు ఒక నిద్ర అయిపోతుంది అని చెప్పేసి అని ఏమంటుంటారు. ఇది మనం పక్కన పెడదాం, మనకి దీని గురించి పెద్ద తెలియదు కనుక. ఈ స్వప్నావస్థ కూడా ఒక గంటన్నర రెండు గంటలు ఉంటుంది. ఈ మూడు గంటల నిద్ర తర్వాత మూడు గంటల నిద్ర తర్వాత మీకు డీప్ స్లీప్ అని చెప్పేసి అంటాం కదా, డీప్ స్లీప్లోకి వెళ్ళిపోతాం, అంటే సుషుమ్నావస్థలకి వెళ్ళిపోతాం అనమాట. ఈ సుషుమ్నావస్థలకి వెళ్ళిపోయినప్పుడు వచ్చే కలలు మనకు ని తెల్లవారుజామున వచ్చే కలలకి కనెక్ట్ అవుతుంది అనమాట కాలం. అప్పుడు మాత్రమే కొన్ని నమ్మవచ్చు. అందుకో తెల్లవారుజామున వచ్చే కలలు నమ్మవచ్చు అని చెప్పేసి అని మన పెద్దలు అంటుంటారు అనమాట. ఉంది స్వప్నశాస్త్రం కూడా ఉంది మనకు రామాయణంలో కావచ్చు, తర్వాత వచ్చి మహాభారతంలో కూడా స్వప్నాల నుంచి కూడా కొన్ని కొన్ని వాళ్ళు తెలుసుకొని వాళ్ళు వాటిని ఆచరించేసి వచ్చిర్రు అని చెప్పేసి అని ముందరకు వచ్చిర్రు అని చెప్పేసి అని అంటారు అనమాట. ఎందుకు సీతమాత కూడా.
త్రిజట అనే రాక్షసి కలగానే చెప్తుంది కొన్ని, ఆమెది కూడా స్వప్నంలో ఆన్ చేసేసి చెప్తారనమాట. తర్వాత తారామాతకు కూడా స్వప్నంలో కొన్ని విషయాలు తెలుస్తాయి మన రామాయణంలోనే. ఇట్లా మనం పక్కన పెడితే చాలా వరకు ఉన్నాయి స్వప్నాల వరకు చాలా వరకు కూడా అనుభవాలు ఉన్నాయి. కానీ మనసు చేసే మాయనే ఎక్కువ అని చెప్పేసి అని ఇక్కడ మీరు అర్థం చేసుకోండి. ఎప్పుడు కల వచ్చినా కానీ మీకు ఇది నిజంగానే దైవం ఒక ఒక అనుభూతియా, దైవం నాకు ఏదన్నా ఒక అనుగ్రహపూర్వకంగా ఏదైనా ఇస్తున్న సందేశమా ఇది, లేకపోతే నా మనసు చేసే మాయ అనేది మీరు పరీక్షించుకోవాలి. ప్రధానంగా పరీక్షించుకోవాలి. ఇది త్రిపుర రహస్యంలో కూడా ఉంటుందన్నమాట. ఒక మహానుభావులు శ్రీశైలంలోనే వాళ్ళ గురువులు, సాక్షాత్ వాళ్ళ గురువులు పరశురాములులే ఆయనకు మంత్రం ఉపదేశం చేసి శ్రీశైలంలో సాధన కోసం అని పంపిస్తే ఆయన మూడు వందల వారాలు చేస్తాడు. యాభై రెండు వారాలే ఒక సంవత్సరము, ఈయన మూడు వందల వారాలు చేస్తాడంటే దాదాపుగా ఆరు సంవత్సరాలు పైచిలుకలు చేస్తాడు ఆ కాలానికే. మనం ఇంకెంత చేయాలి యుగధర్మాన్ని బట్టేసి అనేది అర్థం చేసుకోండి. ఒక మంత్రము ఆయనకు స్వప్న దర్శనం ఇవ్వడానికే ఆయన మూడు వందల వారాలు చేసిండు ఆ కాలానికి. ఒక మహావిద్య ఆ స్థాయిలో సాధన చేసిన తర్వాత ఆయనకు సుషుమ్నావస్థలో ఒక ఈ దేవితోటి ఆయన మంత్రం ఏదైతే చేస్తుండో ఆ మంత్రాది దేవత నుంచి ఒక సందేశం అందింది స్వప్నంలో, యాదృచ్ఛికంగా స్వప్నంలో ఒక సందేశం అందింది. అందేసేసి, ఒరే నీకు నేను పలికాను మంత్రం, నీకు పైన నీకు మంత్ర అధికారం వచ్చింది, మంత్రసిద్ధి వచ్చింది, వెళ్ళి నీ గురు దర్శనం చేసుకో అని చెప్పేసి అని ఆ అమ్మవారు ఆయనకు దర్శనం గో స్వప్న దర్శనం ఇచ్చి చెప్తే ఆయన ఏం చేసిండు తెలుసా మిత్రులారా, ఇది నా మనసు చేసే మాయనా తెలియదు, నిజమైన అనుభవమా తెలియదు, నిజమైన అనుభవం వస్తే నాకు ప్రత్యక్షంగానే ఇవ్వు, నేను మాత్రం పోను అని చెప్పేసి అని ఆయనే కూర్చున్నాడు ఆయన. అంటే సాధకుడికి లక్షణం ఎలా ఉండాలి అని చెప్పేసినని మన ఋషిపుంగవులు మనకొక ఏదైతే సందేశం ఇస్తారో ఆ సందేశం స్వీకరించడానికి మీరు ప్రయత్నం చేయండి. ఏం చేయాలి మీరు? సందేశాన్ని స్వీకరించాలి. ఎట్లా? మన ఋషుల నుంచి మనము నేర్చుకొని మనం వాళ్ళని ఫాలో అవుతే సరిపోతుంది. సాక్షాత్ పరశురాముల వారి దగ్గరనే మంత్రోపదేశం తీసుకొని మూడు వందల వారాలు అంటే దాదాపుగా ఆరు సంవత్సరాలు ఈయన సాధన చేసిన తర్వాత దేవత స్వప్న దర్శనం ఇచ్చి ఒక సందేశం ఇస్తే ఇది నా మనసు చేసే మాయనా లేకపోతే దేవత యొక్క సందేశమా, నాకు ప్రత్యక్షంగా నువ్వు కనిపిస్తేనే కానీ నేను ఓను అని చెప్పేసి నాన్నే కూర్చొని మళ్ళా సాధన చేసిండు ఆయన. దేవత వచ్చేసింది, ఒరే నాయనా నీకు నేను నిజంగానే పలికాను రా, ఇప్పటికైనా నేను ప్రత్యక్షంగా నీకు నేను పలుకుతున్నాను ఆకాశవాణిగా, నువ్వు వెళ్ళు, వెళ్ళేసి నీ గురుదర్శనం చేసుకొని నీకు తర్వాత స్థాయి ఆయన చెప్తారు అని చెప్పేసి అన్న తర్వాత ఈయన అమ్మ నమస్కారం అమ్మ, నువ్వు నాకు అనిపించినకున్నా కానీ వినిపించినందుకు నీకు కృతజ్ఞతలు అని చెప్పి చెప్పి తన సాధన అనుభవాలని పూర్తిగా మూటగట్టుకొని ఆయన అప్పుడు బయలుదేరేసి ఆయన గురుదర్శనానికి వెళ్తాడనమాట. ఇది త్రిపుర రహస్యంలో ఉంటుంది కథ. మీరు దీన్ని డీకోడ్ చేసుకొని అర్థం చేసుకోనికి నేను ప్రయత్నం చేయండి అని చెప్పి చెప్తున్నాను. మీరు ఎప్పుడు కూడా స్వప్నాల మాయలో పడకూడదు. ఆ స్వప్నము ఏ కాలంలో వచ్చింది, ఆ రోజు అంతకన్నా ముందు రోజు నేను ఏం చేశాను, నా శరీరం యొక్క స్థాయి ఎలా ఉంది, ఇందులో నేను మాయలో పడిపోతున్నానా, నిజంగానే దేవి దేవతల అనుభవమా అనేది మీకు మీరుగా డీకోడ్ చేసుకోవాలి. లేదని చెప్పేసానంటే ఈ మాయలో పడ్డ తర్వాత ఈ జీవితం నాశనం అయిపోతుంది. నేను చాలామంది నాకు ఫోన్ చేస్తుంటారు అనమాట మిత్రులు, నాకు దేవీ దేవతల కలలు కనిపించరు. ఒకరైతే మీరు నమ్మరు మిత్రులారా, పీడకలలు ఫస్ట్ వస్తాయని చెప్పేసి అన్నాడు. శివుడు దర్శనమిచ్చిండు అన్నాడు, రాములవారు దర్శనమిచ్చిండు అన్నాడు, దుర్గమ్మ దర్శనమిచ్చింది అన్నాడు. అట్లా ఆయన ఈ నుంచి వీడికి మొత్తం ఉన్న కాడికి ఒక లిస్ట్ చెప్పిండు ఆయన. నాయన నువ్వు నువ్వు జీవితాన్ని పాడు చేసుకుంటున్నావు, నీ జీవితాన్ని నువ్వు పాడు చేసుకుంటున్నావు, మిమ్మల్ని నేను మారుస్తానన్న నమ్మకం కూడా నాకు లేదు, మీరు కావాలంటే కన్నా వెళ్ళండి, లేదని చెప్పేసానంటే శాస్త్రం యొక్క విదితం, శాస్త్రం ఏదైతే చెప్తుందో దాన్ని నేను చెప్తాను, అర్థం చేసుకోనికే ప్రయత్నం చేయండి అని చెప్పేసి అంటే రామకృష్ణ పరమహంసులకు కూడా మా స్వప్న దర్శనాలు అయినాయి కదండి, ఆయన కూడా మనసు మాయలోనే ఉన్నాడు. ఆయన పన్నెండు సంవత్సరాల సాధన చేసిన తర్వాత ఆయన జీవిత చరిత్ర రాసుకున్నాడు. నువ్వు అంత స్థాయిలో చేసిన తర్వాత నువ్వు మాట్లాడాలి, అర్థమవుతుంది కదా. ఆయనకు కాళీమాత ఒక్క దేవత గురించి వస్తే అది వేరు. ఆయన పన్నెండు సంవత్సరాల సాధన చేసిన తర్వాత ఈ మహానుభావులకు మూడు వందల వారాలు చేసిన తర్వాత స్వ యాదృచ్ఛికంగా స్వప్న దర్శనం ఇస్తే కూడా ఆయన నమ్మలేదు. మరి రామకృష్ణ పరమహంసలు కూడా ఎంత స్థాయిలో వచ్చినప్పుడు ఆ స్వప్నాలను నమ్మిండు, అప్పటి వరకు ఎంత మనసు చేసే మాయలో ఒక స్వప్నాలు వచ్చి ఉంటాయి. ఇది అర్థం చేసుకోనికే ప్రయత్నం చేయండి అనమాట. వచ్చిన ప్రతి స్వప్నం కూడా మీకు దేవత యొక్క సందేశం కాదు, మీ మనసు చేసే మాయలే తొంభై తొమ్మిది పాయింట్ తొంభై తొమ్మిది శాతం, జీరో పాయింట్ వన్ పర్సెంట్ మాత్రమే దేవతల నుంచి వచ్చే సందేశాలు ఉంటాయి. దీనికి కారణము మనం ఆలోచించడం. అయితే ఇది కూడా కొంతవరకు మంచిదే. ఎందుకని చెప్పేసినంటే ఒక పరమాత్మ చింతన చేసినప్పుడు ఆయనకు సంబంధించిన స్వప్న దర్శనాలే అయినప్పుడు మీరు అది ఆహా నేను ఆ పురాణ పురుషుని అంతటి మొన్న మహానుభావుని నేను మననం చేయడం వల్లనే నాకు కల వచ్చింది కనుక నేను దానికి వెళ్ళడము నా ఉత్తమం. అంటే నా మనసు దానిపైన నిలబడుతుందంటే నాకు ఏ పూర్వజన్మ సంస్కారమో ఉంది, భగవద్భక్తి ఉంది, సో నేను దాన్ని ఎంచుకుంటాను అని చెప్పేసి అని మీరు అది ఎంచుకుంటే సాధనలు చేస్తే ఉన్నత స్థాయికి వెళ్తారు. అర్థమవుతుంది కదా? కానీ ఇదే మనసు యొక్క మాయలో పడితే జీవితం పాడైపోతుంది. నాకు దేవతలు ఈ దేవతలు కానొచ్చిరు, ఆ దేవతలు కానొచ్చిరు, ఇంత దేవతలు కానొచ్చిరు, అంత దేవతలు కానొచ్చిరు, అందరు కానొచ్చిరు, అందరు నాకు చెప్పిరు, అందరు మంత్రాలు చెప్పిరు. నీవు ఆ మంత్రాలు నువ్వు వింటున్నావు అని చెప్పేసినంటే ఇత పూర్వం ఎప్పుడో ఒకసారి విన్నందుకు మనస్సు నీకు మళ్ళా మననం చేసేసి స్వప్నంగా నీకు నువ్వుగానే కనిపిస్తుంది. నూటికి తొంభై తొమ్మిది పాయింట్ తొంభై తొమ్మిది శాతము స్వప్నంలో కనిపించే ప్రతీది కూడా నువ్వే అనే చెప్పింది శాస్త్రం. నువ్వే మనసులో ఏదైతే అనుకుంటావో అదే నువ్వు ఏర్పడేసి నీకే దర్శనమిస్తావు, ఇదే స్వప్నము అని చెప్పేసి అని శాస్త్రం అది నిక్కచ్చిగా చెప్తుంది. అర్థం చేసుకోనికే ప్రయత్నం చేయండి. మీ బాగోరి మరీ చెప్తున్నా, స్వప్నాల మాయలో పడ్డరు అని చెప్పేసి అంటే జీవితం మాత్రం పాడైపోతుంది. మీరు మీకు వచ్చిన స్వప్నము మీకు సరైన గురు పరంపర ఆ దేవతను ఇతపూర్వమైన సిద్ధి చేసుకొని ఆయన ఇచ్చినప్పుడు అయితే గురువు అయితే ఉంటే ఆయనకి చెప్తే ఇది నిజమైన ఒక దేవత యొక్క సందేశమా లేదని చెప్పేసి అంటే మనసు ఒక మాయన అని చెప్పేసి అని ఆయన చెప్పగలుగుతారు. ఆయన సమర్థులు, ఆయన అది స్థాయికి వెళ్ళేసి అది ఆయన చూసిన కనుక ఆయన చెప్పగలుగుతారు. అప్పుడు నమ్మండి, మీ జీవితం బాగుపడుతుంది. నేను మరీ మరీ చెప్తున్నా, మనసు యొక్క మాయలను మీరు జయించాలి అని చెప్పేసి అంటే స్వప్నాలను ఫస్ట్ పక్కకు పెట్టేయండి. స్వప్నాలను ఫస్ట్ పక్కకు పెట్టేయండి. ఇంకా చెప్పాలంటే ఎంతో ఉంది. సమయానికి మర్యాద ఇచ్చేసి నేను ఇంతటితో ఈ భాగాన్ని ముగిస్తున్నాను. ఆలోచించండి, ఆచరించండి, అభివృద్ధిలోకి రండి. సర్వే జన సుఖినో భవంతు. నేను మీ sadhakMahesh, TantrikaPatasala, నర్మదేహార్. ఓం నమ శివాయ. నాగురోరధికం నాగురోరధికం నాగురోరధికం. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ.